दिखता कहाँ पे टुडे?
ఎవరు రాని ఇంకా ఆపేసేయనా మన అఫ్రోజ్ ఆపేసేయండి.
नवीन। तुम वो कवर करो, स्टेज का कवर करो।
కార్యక్రమాన్ని ఇనాగ్రేట్ చేయడానికి వచ్చేసిన ఏసీపీ.
అరే అరే, ఆగరే, వద్దు. మేడం, కొద్దిగా ఆగండి.
శరత్.
అన్న, శరత ఇటు.
కత్తెర మంచిది ఇవ్వండి. మంచి కత్తెర ఇవ్వండి.
ఆగు, ఒకసారి ఫోన్ చేయండి. శరత ఇటు.
చూడ, ఇటు చూడండి, కట్ చేసేటప్పుడు.
మేడం, ఒకసారి చూడండి, పట్టుకోండి, పట్టుకోండి, ఇటు చూడండి.
వదిన చూడండి, వదిన.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్!
ఎక్కండి, ఎక్కండి.
వదిన కూర్చోండి, అటు ఇటు. కూర్చోండి, వెనకెళ్ళి కూర్చోండి.
ఇక్కడ కూర్చోండి. ఇక్కడ.
కూర్చోమ్మా.
చాలా మంది కూర్చోండి. అదే, అదే, కింద తీసుకొస్తా సార్. మేడం, కింద ఫ్లాగ్ ఆఫ్ చేసినాక పైకి వద్దాం మేడం.
కూర్చో.
టికెట్లు బస్సులోనే కట్ చేద్దాం.
వెనక్కి రండి కదా బాబు. ఫస్ట్ చేయండి, లోపల టికెట్స్.
ఏ కెమెరా.
సార్, కొంచెం ముందుకు జరగండి. టికెట్స్. సార్, మీరు మా రిక్వెస్ట్ ప్లీజ్ అమ్మ, సార్తో చేయించండి. ఇక్కడ సార్ కూడా టికెట్స్ ఇప్పుడు ప్యాసింజర్స్ ఇవ్వాలి మేడం.
ఒక టికెట్ చూపించండి, ఒక టికెట్ చూపించండి.
వస్తుంది వాళ్ళకి ఇవ్వాలి.
ఒక టికెట్ చూపించండి.
పెద్ద టికెట్స్ ఉన్నాయి, అవి చింపాక పెద్ద మనం కూడా పట్టుకుంటాం లేదు, పెద్ద ఉంది టికెట్. ఒక్క నిమిషం, సార్, సీఏ గారు. సార్, కత్తిరించండి ఇది. సార్, పట్టుకోండి, ఇవి పట్టుకోండి.
అంతే. నిజామాబాద్ కాదు, హైదరాబాద్, డైరెక్ట్ హైదరాబాద్.
చూపించండి, చూపించండి.
ఇది పెద్ద ఉంది.
అరే, బంద్ చేయమని వాయిస్ తీసుకోవాలి.
ఓకే.
మేడం, ఇట్లా పట్టుకోండి. అందరికి ఇచ్చేయండి, చిన్న ఇవ్వండి.
Sir, sir.
అదే తిరగండి. రైట్. సార్, ఏసీపీ గారు.
సార్ కనపడుతున్నారు.
బాగా ఫొటోస్ వస్తుంది. సార్, చూడండి.
ఏ, అట్లా ఇవ్వండి.
మీరు కూడా పట్టుకోండి అమ్మా, చెయ్యండి. ఓకే మేడం, గిరాకీ మంచిగా కావాలి మాకు.
మేడం, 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 ఒక్క నిమిషం.
దుబారా చూడు.
ఎట్లా ఇచ్చిండు టికెట్? ఆధార్ కార్డు లేకుండా.
వచ్చేయండి మేడం.
नारा लगाओ।
రేవంత్ అన్న నాయకత్వం రేవంత్ అన్న నాయకత్వం
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. కాంగ్రెస్ పార్టీ జిందాబాద్.
సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం.
మేడం, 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 ఒకసారి.
జై కాంగ్రెస్.
ఏదైతే తెలంగాణ ప్రజల ఆకాంక్ష, అన్ని వర్గాల ప్రజలు, ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం సోనియా గాంధీ గారి నేతృత్వంలో మన తెలంగాణ ప్రజల ఆకాంక్షలను గౌరవిస్తూ 2014వ సంవత్సరంలో తెలంగాణ రాష్ట్రాన్ని మనకు అందించడం జరిగింది. ఆ తర్వాత 2014లో తెలంగాణ రాష్ట్ర
డిఎం సార్ ఇంకా కొన్నాడు.
ప్రజలకు దొంగ హామీలు ఇచ్చి నీళ్లు, నిధులు, నియామకాలని చెప్పి ఏ ఒక్క హామీని నెరవేర్చకుండా గత 10 సంవత్సరాల నుంచి ఎలా మోసం చేస్తూ వస్తున్నారో మనం అందరం చూశాం. మొన్న జరిగినటువంటి తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో ఈ మోసాలన్నింటినీ పసిగట్టిన తెలంగాణ ప్రజానీకం కేసీఆర్ మాటల మనిషే, చేతల మనిషి కాదని చెప్పి తెలంగాణ ప్రజలందరూ మూకుమ్మడిగా రాష్ట్రంలో తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటయ్యే దిశగా తీర్పునిచ్చిన సంగతి మనం అందరం చూశాం. గతంలో కాంగ్రెస్ పార్టీ 2004లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎలాగైతే ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చుకొని ప్రజలందరికీ సంక్షేమం, అభివృద్ధి ఫలాలను అందించారో, అదేవిధంగా గత 10 సంవత్సరాల వెనుకబాటుతనాన్ని కేసీఆర్ గారు ఏదైతే మోసపూరిత మాటలు చెప్పి బంగారు తెలంగాణని మన అందరినీ మోసం చేశారో, అలా కాకుండా ఈరోజు ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీ స్కీమ్లు సోనియా గాంధీ గారి నాయకత్వంలో, రేవంత్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రి గారి పర్యవేక్షణలో 6 గ్యారంటీ స్కీమ్లు ఏవైతే మా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజలకు అందిస్తామని చెప్పి ఎన్నికలకు వెళ్ళాము. ఆ హామీలని హక్కున చేర్చుకొని ప్రజలంతా కాంగ్రెస్ పార్టీని గుండెల్లో పెట్టుకొని ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడే విధంగా తీర్పునిచ్చారు. అందులో భాగంగానే 6 గ్యారంటీ స్కీముల్లో ఒకటైనటువంటి ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం ఈరోజు మన ముఖ్యమంత్రి వర్యులు రాష్ట్ర వ్యాప్తంగా హైదరాబాద్ నగర బొడ్డున ప్రారంభిస్తా ఉన్నారు. అందులో భాగంగా ఈరోజు మన బోధన్ బస్ డిపోలో కూడా పెద్దలు సుదర్శన్ రెడ్డి గారి సూచనల మేరకు మేమంతా ఇక్కడికి వచ్చి ఆ కార్యక్రమాన్ని ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడానికి ఇక్కడ.